నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. DAతో పాటు 8 కానుకలు అక్టోబర్ నుంచి అమలు. మరి ఏంటనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. TamilNadu రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ప్రభుత్వం భారీ శుభవార్తను అందించింది. ప్రభుత్వం అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న ప్రభుత్వ సిబ్బంది సేవలను గుర్తిస్తూ వారికి గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకేసారి 9 కీలక ప్రయోజనాలను ప్రకటించారు. శాసనసభ సమావేశాల సందర్భంగా ముఖ్యమంత్రి స్టాలిన్ స్వయంగా ఈ ప్రకటనలు చేస్తూ ఉద్యోగుల కృషిని కొనియాడారు. ప్రభుత్వ గుర్తింపు మరియు సీఎం స్టాలిన్ ప్రశంసలు. ద్రవిడ నమూనా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చేపట్టిన అనేక ప్రజా ప్రాజెక్టులు, వివిధ రంగాల్లో సాధించిన అద్భుత విజయాలతో TamilNadu జాతీయ స్థాయిలో అగ్రగామిగా నిలిచిందని సీఎం స్టాలిన్ పేర్కొన్నారు. అనేక అంశాల్లో రాష్ట్రం ఆదర్శంగా నిలవాలని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు నిజాయితీ, సహకారం, అంకితభావమే ప్రధాన కారణమని ఆయన ప్రశంసించారు. ప్రభుత్వ పథకాలు విజయవంతంగా ప్రజలకు చేరడంలో ఉద్యోగుల పాత్ర కీలకమని, వారి సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని తెలుపుతూ ఈ 9 ప్రకటనలు చేస్తున్నట్టుగా సీఎం స్టాలిన్ గారైతే ప్రకటించారు. ప్రకటించిన 9 ప్రయోజనాలు ఏంటని చూసుకున్నట్లయితే మొదటిది DA. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు కరువు భత్యాన్ని 4% పెంచుతున్నట్టు ప్రకటించారు. సో అలాగే ఈ పెంపు 16 లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల లబ్ధి పొందనున్నారు. DA పెంపు అమలు కోసం ప్రభుత్వానికి ఏటా 12,152 కోట్ల అదనపు భారం పడుతుందని అయితే అంచనా ఉంది. ఇకపోతే రెండవది ఎర్న్డ్ లీవ్స్. ప్రభుత్వ ఉద్యోగులు తమ ఎర్న్డ్ లీవ్స్ 15 రోజుల వరకు సరెండర్ చేసి దానికి సమానమైన నగదును పొందే అవకాశాన్ని పునరుద్ధరించారు. సో ఈ నిర్ణయంలో దాదాపుగా 8 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ప్రయోజనం పొందనున్నారు. దీని అమలుకు ప్రభుత్వం ఏటా 3,561 కోట్లు అదనంగా కేటాయించాల్సి ఉంటుంది అని అంచనా. మూడోది పండుగ బోనస్, ఫెస్టివల్ బోనస్ అండి. ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు పండుగల సందర్భంగా ఇచ్చే బోనస్ గణనీయంగా 20,000కు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది ఉద్యోగులకు పండుగ వేళ ఆర్థిక చేయూతనైతే ఇస్తుంది. నాలుగోది విద్యా అడ్వాన్స్, ఎడ్యుకేషన్ అడ్వాన్స్ పెంపు. ప్రభుత్వ ఉద్యోగుల పిల్లల ఉన్నత విద్య కోసం అందించే వడ్డీ లేని విద్యా అడ్వాన్స్ పరిమితిని పెంచారు.
సో వృత్తి విద్య అంటే ప్రొఫెషనల్ కోర్సెస్ అయితే 1,00,000 వరకు పెంపు. అదే ఆర్ట్స్, ఫైన్ సైన్స్, పాలిటెక్నిక్ కోర్సులకైతే 50,000 వరకు పెంపు. ఇక వివాహం అడ్వాన్స్, మ్యారేజ్ అడ్వాన్స్ భారీగా పెంపు. మహిళా ప్రభుత్వ ఉద్యోగులు లేదా ఉపాధ్యాయులు తమ వివాహం కోసం లేదా వారి కుమార్తెల వివాహం కోసం తీసుకునే వడ్డీ లేని అడ్వాన్స్ను ఊహించని రీతిలో పెంచారు. గతంలో ఉన్న 10,000 పరిమితిని ఇప్పుడు ఏకంగా 5 లక్షలకు పెంచుతూ సీఎం స్టాలిన్ గారు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆరోది పొంగల్ గిఫ్ట్ పెంపు. సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రూప్ సి మరియు గ్రూప్ డి కేటగిరీ ఉద్యోగులు మరియు అదే కేటగిరీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు ఇచ్చే నగదు బహుమతిని ఈ మొత్తాన్ని 1000 రూపాయలకు పెంచారు. ఈ పెంపుతో ప్రభుత్వానికి ఏటా అదనంగా 74 కోట్ల రూపాయల భారం పడుతుందని అంచనా. పండుగ ముందస్తు చెల్లింపు పెంపు, ఫెస్టివల్ అడ్వాన్స్ పెంపండి. ఉద్యోగులు మరియు పెన్షనర్లు పండుగ ఖర్చుల కోసం తీసుకునే వడ్డీ లేని ముందస్తు చెల్లింపు పరిమితిని 6,000కు పెంచారు. దీనివల్ల ప్రభుత్వానికి అదనంగా ఆర్థిక భారం అనేది 1000 కోట్ల వరకు, 10,000 కోట్ల వరకు అనేది ఉండవచ్చు. ఇక పెన్షన్ పథకాలపై అధ్యయన కమిటీ. ఉద్యోగుల నుంచి వస్తున్న డిమాండ్ల నేపథ్యంలో పాత పెన్షన్ పథకం ఓపీఎస్, ప్రస్తుత కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్, అలాగే ఇంటిగ్రేటెడ్ పెన్షన్ స్కీమ్ ఐపీఎస్లపై సమగ్ర అధ్యయనం చేయడానికి ఒక ఉన్నత స్థాయి కమిటీ నియమించారన్నమాట. ఈ కమిటీ అన్ని ఆదేశాలను పరిశీలించి 9 నెలల్లోపు ప్రభుత్వానికి తమ నివేదికను, సిఫార్సులను సమర్పించాల్సి ఉంటుంది. ఇది పెన్షన్ విధానంపై భవిష్యత్తులో కీలక నిర్ణయాలు తీసుకోవడానికి దోహదపడుతుంది. తొమ్మిదోది ప్రసూతి సెలవులు, మెటర్నిటీ లీవ్స్ క్వాలిఫైయింగ్ సర్వీస్గా పరిగణ. మహిళా ప్రభుత్వ ఉద్యోగులు తీసుకునే ప్రసూతి సెలవుల కాలాన్ని వారి ప్రొహిబిషన్ డిక్లరేషన్, పదోన్నతులు మరియు ఇతర సర్వీసెస్ ప్రయోజనాల కోసం అర్హత కాలంగా పరిగణించాలి అని ప్రభుత్వం నిర్ణయించింది. ఇది మహిళా ఉద్యోగులకు మేలు చేకూర్చే ముఖ్యమైన నిర్ణయం. TamilNadu ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ప్రకటించిన ఈ నవరత్నాల కానుకలు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లలో హర్షాతిరేకాలు వ్యక్తమయ్యేలాగా చేశాయి. DA పెంపు, సరెండర్ లీవ్ పెంపు, పెరిగిన అడ్వాన్సులు, బోనస్లు తక్షణ ఆర్థిక ప్రయోజనం చేకూర్చనుండగా, పెన్షన్ కమిటీ ఏర్పాటు, ప్రసూతి సెలవులపై నిర్ణయం దీర్ఘకాలిక ఉద్యోగులకు మేలు చేసే అంశాలు ఉన్నాయి. ప్రభుత్వం తమ సేవలను గుర్తించి తమ సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తోందని ఉద్యోగ వర్గాలు భావించడానికి ఈ ప్రకటనలు దోహదపడతాయని చెప్పవచ్చు.